రాజమండ్రి నగరంలో సచివాలయాలకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నామని, వీటి కోసం ఆయా వార్డుల్లో భవనాలు నిర్మిస్తున్నామని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు చెప్పారు. స్థానిక 4వ డివిజన్లో సచివాలయాల కోసం ఏర్పాటు చేసిన భవనాలను ఆయన మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, తాడేపల్లిగూడెం పరిశీలకులు నక్కా చిట్టిబాబు తదితరులతో కలిసి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ వైసీపీ పాలనలో బలహీన వర్గాల ప్రజలు నివసించే ప్రాంతాల్లో ఉన్న కమ్యూనిటీ హాళ్లను నాటి జగన్ ప్రభుత్వం బలవంతంగా ఆక్రమించి సచివాలయాలుగా మార్చిందని ఆయన గుర్తు చేశారు. వైసీపీ ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసిన సచివాలయ వ్యవస్థకు కొత్త కార్యాలయాలు నిర్మించకుండా బడుగు బలహీన వర్గాల ప్రజలకు అప్పటివరకు అందుబాటులో ఉన్న కమ్యూనిటీ హాళ్లను సచివాలయాలుగా మార్చిందని పేర్కొన్నారు. దీంతో బలహీన వర్గాల ప్రజలు చేసుకునే ఫంక్షన్లకు, ఇతర కార్యక్రమాలకు కమ్యూనిటీ హాళ్లు అందుబాటులో లేక వేలాది రూపాయలు వ్యయం చేసి ఇతర ఫంక్షన్ హాళ్లను బుక్ చేసుకోవలసి వచ్చేదని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇప్పుడు సచివాలయాలకు ప్రత్యామ్నాయ భవనాలు నిర్మిస్తున్నామని ఆయన చెప్పారు. బలహీన వర్గాల ప్రజలకు తిరిగి కమ్యూనిటీ హాళ్లను అందుబాటులోకి తీసుకువస్తున్నామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు తెలిపారు. తమ కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమం, శ్రేయస్సు కోసం యోచిస్తుందనడానికి ఇదొక నిదర్శనమని ఆయన పేర్కొన్నారు. ఇకపై ఎక్కడికక్కడ కమ్యూనిటీ హాళ్లను స్థానిక ప్రజలకు ఉపయోగపడే విధంగా చర్యలు చేపడుతున్నామని ఆయన వివరించారు. జగన్ హయాంలో వ్యవస్థలను భ్రష్టు పట్టిస్తే కూటమి ప్రభుత్వం వ్యవస్థలను సరిదిద్ది గాడిన పెడుతోందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. 10వ తరగతి ఫలితాల్లో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అభినందనలు తెలియజేశారు. తమ కూటమి ప్రభుత్వం విద్యకు, వైద్యానికి అధిక ప్రాధాన్యం ఆస్తోందని, ప్రభుత్వ విద్యాసంస్థల్లో మెరుగైన సదుపాయాలు కల్పించి ఉత్తమ ఫలితాలు సాధించాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నిరంతరం కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. అందుకు తగినట్లుగానే ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అన్నారు.
కాశ్మీర్లో ఉగ్రదాడికి ఖండన. కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి జరపడాన్ని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తీవ్రంగా ఖండించారు. పర్యాటకులపై తూటా పేల్చడం దురదృష్టకరమని వ్యాఖ్యానించారు. ఇది పిరికిపంద చర్య అని విమర్శించారు. దేశంలో ముఖ్యంగా కాశ్మీర్లో ఉగ్రవాదులను అణచివేయడానికి ప్రధాని నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా కఠిన చర్యలు తీసుకుంటారన్న నమ్మకం తనకు ఉందని ఆయన అన్నారు.